అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension పైన తాజా వార్త కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఆసరా పింఛన్ జూన్ జూలై నెల రాకపోతే లైక్ అయితే చేయండి, అప్పుడే అధికారుల వరకు వీడియో అయితే వెళ్తుంది. అండ్ మనకి త్వరలోనే దీనికి సంబంధించి ఒక న్యూస్ అయితే వాళ్ళు రిలీజ్ చేస్తారు. అయితే గద్వాల జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్టయితే మంగళవారం రోజు పాత బస్టాండ్ సమయంలో రాస్తారోకో నిర్వహించినట్టు సమాచారం. అయితే రేవంత్ సర్కార్ వచ్చాక నెల ముగుస్తున్నా పింఛన్ రావట్లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మనకు జూన్ నెల ఇవ్వలేదు అండ్ ఇంకా జూలై నెల కూడా వచ్చేసింది. ఈ రెండు నెలల పెన్షన్లు ఎప్పుడు ఇస్తారన్న దానిపైన సందిగ్ధత నెలకొన్నదన్నమాట. వృద్ధులు కావచ్చు, వితంతువులు, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అన్న దానిపైన ఎటు సమాచారం అధికారులు కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళపై అధికారుల నుంచి కూడా ఎటువంటి సరైన సమాచారం రావడం లేదు. సో మెయిన్ థింగ్ అది. సో దీనిపైన ఈ విపక్షాలు కావచ్చు అండ్ ఇక్కడ కొన్ని సంస్థలు కూడా ఒత్తిడి పెంచుతున్నా సరే ఎందుకు దీనిపై నోరు మెదపడం లేదన్న దానిపైన అందరికీ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు అండ్ బీజేపీ ప్రభుత్వాలు ఇప్పుడైతే ప్రశ్నిస్తున్నాయి ప్రభుత్వాన్ని. అయినా కూడా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదైతే రైతుకు సంబంధించి రుణమాఫీ చేస్తున్నారు, దానిపైన మొత్తం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. అండ్ ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే మనకు 10 తారీఖు లోపు రిలీజ్ చేస్తే జూన్ నెలది ఇస్తారు. అండ్ జూలై నెలది ఈ నెలాఖరులో కానీ లేకపోతే చివరి వారంలో కానీ ఇస్తారనమాట. సో చూద్దాం, ఇప్పటికప్పుడు తాజా సమాచారంతో మన ఛానల్లో మీ ముందుకు వస్తుంటాను. So this is latest news and మీ మిత్రులతో షేర్ చేయండి ఈ వీడియోని అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు రాని వాళ్ళు మాత్రమే. సో అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ చేయకపోతే. Thanks for watching. జై హింద్.